నమస్తే, welcome to N H T V. Jammu Kashmir ముఖ్యమంత్రి omar abdullah స్వరం మారుతున్నట్టుగా కనిపిస్తోంది ఈ మధ్యకాలంలో. కొద్ది రోజుల కిందట ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సమక్షంలోనే రాష్ట్ర హోదా ఇవ్వండి, నన్ను ప్రమోట్ చేయండి అని మాట్లాడారు. సరే, అది అంత అభ్యంతరకరమైనటువంటి విషయం కానప్పటికీ తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు కేంద్ర ప్రభుత్వంతో ఢీకొట్టబోతున్నారా? ఇటీవల కాలంలో మనందరం తెలుసు, సింధు నదీ జలాల ఒప్పందాన్ని కేంద్ర ప్రభుత్వం అబేయన్స్లో పెట్టింది. దాంట్లో భాగంగా ఇది పహల్గామ్ అటాక్ తర్వాత తీసుకున్నటువంటి చాలా చాలా పెద్ద నిర్ణయం. ఈ పాకిస్తాన్ గురించి డైరెక్ట్గా ప్రస్తావించకుండా పంజాబ్, హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాలకు నీళ్లు, అంటే పాకిస్తాన్కి వెళ్లాల్సినటువంటి నీళ్లు ఈ మూడు రాష్ట్రాలకు తరలించడానికి కేంద్ర ప్రభుత్వం జలవనరుల శాఖ ఒక నూట పదమూడు కిలోమీటర్ల కెనాల్ని నిర్మించడానికి ప్లాన్ చేస్తోంది. ఈ ప్లాన్ని omar abdullah వ్యతిరేకిస్తున్నారు. ముందు మా రాష్ట్రంలో జమ్మూ కాశ్మీర్లో జమ్మూలో కరువు పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ నీటిని పూర్తిగా మా ప్రజలకు వినియోగించాలి, ఆ తర్వాత ఆలోచిస్తాం అంటూ కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు, తప్పుపడుతున్నారు. మరి నిన్న మొన్నటి వరకు అంతా సానుకూలంగానే వ్యవహరించినటువంటి omar abdullah లేదా ఫరూక్ అబ్దుల్లా ఎందుకు స్వరం మారుతోంది, టోన్ ఎందుకు చేంజ్ అవుతోంది, దీనికి కారణం ఏంటి, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మరి ఇతన్ని ఒమర్ అబ్దుల్లాని దారిలో పెట్టాలంటే, దారికి తెచ్చుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఆప్షన్స్ ఏంటి? ఒప్పిస్తుందా? ఏం చేయాలి, ఏం ఏం చేయబోతోంది? Let's talk about it. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో రాజశేఖర్ గారు, రాజకీయ విశ్లేషకులు. రాజశేఖర్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు.
మనకి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనం చూసాము, అఫ్కోర్స్ జమ్మూ కాశ్మీర్లో డెవలప్మెంట్కి ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యతనిచ్చింది, ఇప్పుడు కూడా ఇస్తోంది. బట్ omar abdullah టోన్ ఎందుకు మారుతోంది, ఎలా మీరు అనలైజ్ చేస్తారు ఈ మధ్యకాలంలో, రీసెంట్ టైమ్స్?
సో ముందుగా రాజు గారు, మీకు nhtv nationalist hub ప్రేక్షకులకి నమస్కారం. ఆఫ్టర్ ఎప్పుడైతే ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్ స్పెషల్ స్టేటస్ అని ఇంతకుముందుకు ఏదైతే ఉండేదో, నెహ్రూ టైంలో కాంగ్రెస్ గవర్నమెంట్ జమ్మూ కాశ్మీర్ని ఒక ప్రత్యేక ప్రాంతంగా, అంటే ఇండియాలో పార్ట్ కాదన్నట్టుగా ట్రీట్ చేసి అనేక రకాల వాళ్ళకి స్పెషల్ స్టేటస్, స్పెషల్ గవర్నెన్స్, అనేక రకాలుగా ప్యాకేజీలు, వాటి వల్ల అనేక రకంగా అనేక రకాలుగా ఇబ్బందులు జరిగాయి. దానివల్ల కొంత మన నేషనల్ ఇంటిగ్రిటీ కూడా దెబ్బతిన్నది, సావరెనిటీ కూడా దెబ్బతిన్నది అన్న విషయం వాస్తవం. ఎప్పుడైతే ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్ యొక్క డెవలప్మెంట్ మీద భారతీయ జనతా పార్టీ అనుకోండి, మోడీ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ విపరీతమైన ఫోకస్ పెట్టింది. మనం చూస్తున్నాం, రైల్వే బ్రిడ్జెస్ అనుకోండి, లేకుంటే టన్నల్స్ అనుకోండి, కొత్త కొత్త బిజినెస్లు, అనేక రకాలుగా లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ అంతా జరుగుతున్నాయి. అయితే ఏదైతే ఏప్రిల్ ట్వంటీ సెకండ్ పహల్గామ్లో అటాక్ జరిగిందో, జరిగిన తర్వాత ఇండస్ వాటర్ ట్రీటీని అబెండ్స్ లో పెట్టడము, ఆ వాటర్ ని ఇక్కడి నుంచి ఇవ్వడం అని చెప్పేసి ఒక స్టాండ్ తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి రాజు గారు. ఒకటి అసలు పొలిటికల్ గా అండ్ omar abdullah ఇంటెన్షన్ ఏంటి అనేది మాట్లాడదాము. తర్వాత అసలు యాక్చువల్ గా అని అంటున్నది ఎంతవరకు వ్యాలిడ్, అసలు ఈ వాటర్ ఏంటి విషయం అనేది కొద్దిగా టెక్నికల్ గా కూడా చూద్దాం. ఇలా ముందుగా omar abdullah వాళ్ళ ఫాదరు, అంత ముందుకు వాళ్ళ తాత షేక్ మొహమ్మద్ అబ్దుల్లా, వీళ్ళందరూ కూడా గత డెబ్బై సంవత్సరాలలో కంటిన్యూస్ గా ఓ టైంలో కాకపోయినా ఓ టైంలో ఐదు సంవత్సరాలు పీడీపీ గవర్నమెంట్ అయినా కొన్ని సంవత్సరాలు వీళ్ళైనా కానీ కంటిన్యూస్ గా వీళ్ళు గవర్నమెంట్లో ఉన్నవాళ్ళు. ఇండస్ వాటర్ లో మనం లెస్ దాన్ టెన్ పర్సెంట్ కూడా వాడుకోం ఇప్పటికి కూడా. Ninety percent of the water పాకిస్తాన్లోకి వెళ్తుంది. మరి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎప్పుడు కూడా ఒక్కసారి కూడా ఒమర్ అబ్దుల్లాకో లేకుంటే వాళ్ళ ఫాదర్కో వాళ్ళ తాతకో ఈ వాటర్ మాకు కావాలి, మా జమ్మూ కాశ్మీర్లో ఉన్న జనాలు వాడుకోవాలి, మా వాటర్ నీటి బాధలు మేము ఉన్నాము కావాలని ఏ ఒక్క రోజు కూడా గుర్తు రాలేదండి వీళ్ళకి. ఏ ఓన్లీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎప్పుడైతే పాకిస్తాన్కి వాటర్ పంపము, ఆ వాటర్ని తీసుకొచ్చి ఇండియాలో ఉన్న ఇండియన్స్ కి, భారతీయులకి, అది పంజాబీసే అనుకోండి, రాజస్థానీసే అనుకోండి, యూపీనా, హర్యానా, హిమాచల్, ఒక నిమిషం పాటు పక్కన పెడదాం. అంటే ఇండియాలో వాటర్ వాడుకోవడం మొదలు పెడతాం అనగానే ఈ జమ్మూ కాశ్మీర్లో ఉన్న వాటర్ మాకే మొదటి హక్కు, మేము వాడుకొని తీద్దాము, ఇవన్నీ ఇప్పుడే గుర్తొచ్చాయా? ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క రోజు కూడా గుర్తు రాలేదా? ఇంత వాటర్ మనం అసలు ఎక్కడ ఒక్క చుక్క కూడా వాటర్ వాడుకుంటలేము. ఉన్న వాటర్ అంతా కూడా పాకిస్తాన్ లోకి వెళ్తుంది, పాకిస్తాన్ లో నుంచి వాటర్ అంతా కూడా అరేబియన్ సీలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ డ్యాములు కడదాము, ఈ వాటర్ ని జమ్మూ కాశ్మీర్ లో ఉన్న ప్రజలకు వాడుకుందామని చెప్పేసి గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క స్టేట్మెంట్ లేదే. omar abdullah లేదు, షేక్ అబ్దుల్లా లేదు, వాళ్ళ ఫాదర్ది లేదు, తాతది లేదు, ఎవరిది లేదు. సో దీన్ని బట్టి వాళ్ళ యొక్క పొలిటికల్ ఇంట్రెస్ట్ ఏంటి అండ్ వాళ్ళ యాక్చువల్ ఇంట్రెస్ట్ ఏందనేది అర్థం చేసుకోవాలి రాజు గారు. ఇందులోనూ ఫస్ట్ థింగ్ వచ్చేసేసి అది వాళ్ళ ఇంటెన్షన్. అండ్ ఇంకొకటి ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. వాళ్ళు నిజంగానూ సెంట్రల్ గవర్నమెంట్ స్టాండ్ ని అపోజ్ చేస్తున్నారా, ఓన్లీ పొలిటికల్ గెయిన్ కోసము అండ్ ఇండైరెక్ట్ గా పాకిస్తాన్ కి సపోర్ట్ చేసే విధంగా ఈ కామెంట్స్ చూడాల్సిందే తప్పితే ఇది నిజంగా కూడా జమ్మూ కాశ్మీర్ లో ఉన్న ప్రజల కోసము వాళ్ళ బాగుల కోసము ఆ చేస్తున్న కామెంట్స్ లాగానైతే కనపడట్లేదు. ఎందుకు అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. మనం ఇండస్ వాటర్ ట్రీటీలో వెస్టర్న్ రివర్స్, ఈస్టర్న్ రివర్స్ అని రెండు రకాల రివర్స్ ఉన్నాయి రాజు గారు.
అవును.
వెస్టర్న్ లో వచ్చేసేసి ఇందూసు, జీలము, చెనాబ్ త్రీ రివర్స్ ఉంటాయి. అండ్ ఈస్టర్న్ రివర్స్ లో వచ్చేసేసి Ravi, Beas and Sutlej three rivers ఉంటాయి. ఇందులో even though most of these rivers, ఒక రెండు రివర్స్ చైనా టిబెటియన్ ప్రాంతంలో, ఎస్పెషల్ ఇందూస్ రివర్ వచ్చేసేసి టిబెట్ ప్రాంతంలో లడాక్, టిబెట్ లో ప్లాటూలో స్టార్ట్ అవుతుంది చైనాలో. అక్కడి నుంచి లడాక్ లోకి వచ్చేసేసి లే రీజియన్ లోకి వచ్చేసి అక్కడి నుంచి బతాలిక్ కార్గిల్లోకి కార్గిల్లోకి వచ్చి అక్కడి నుంచి ఎల్ఓసి పా క్రాస్ అయ్యి బల్తిస్తాన్, బల్తిస్తాన్ నుంచి పాకిస్తాన్లోకి వెళ్తుంది ఇది రివర్. ఇందులో మనం ఎక్కడ కూడా లడాఖ్లో పెద్దగా వాడుకున్నది లేదు. అండ్ కార్గిల్లో వచ్చినా కూడా అంతా కూడా మౌంటైన్స్ రీజను, అక్కడ ఈ వాటర్ని మనం పెద్దగా వాడుతుంది అసలు ఎక్కడా కూడా లేదు. ఇందులో మోస్ట్ ఆఫ్ the water ఇవి డైరెక్ట్ గా పాకిస్తాన్ లోకి వెళ్తాయి. పాకిస్తాన్ లో నుంచి లాహోర్ మీదుగా అసలు ఇందూస్ రివర్ కంప్లీట్ పాకిస్తాన్ మధ్యలో నుంచి చివరి వరకు వెళ్ళి అరేబియన్ సీలో కలుస్తుంది. సో ఈ వాటర్ని వాడుకోవాలనుకుంటే అసలు ఇందులో నుంచి తీసుకుంటే మన నార్థన్ రీజన్ మొత్తానికి మొత్తం కూడా వాటర్ సప్లై చేసేంత వాటర్ ఫ్లో ఉన్నది ఈ ఈ రివర్స్ లో నుంచి.
అవును.
వీటికి ఉపనదులుగా ఉన్నవే కొన్ని, మిగతాది వచ్చేసేసి జీలమును చెనాబ్. ఈ రెండు రివర్స్ కూడా జీలం ఇది నిజంగా చూస్తే అది స్టార్ట్ అయ్యేది అనంతనాగ్ అనంతనాగ్లో అనంతనాగ్ డిస్టిక్ లో. అక్కడి నుంచి శ్రీనగర్కి వెళ్ళి ఉలార్ లేక్ వెళ్ళి బారాముల్లా, యూరి, అక్కడి నుంచి పిఓకేకి వెళ్ళి ముజఫరాబాద్ నుంచి పాకిస్తాన్లోకి వెళ్ళి అక్కడి నుంచి చెనాబ్ ద్వారా ఇందూస్ రివర్స్ లో కలిసిపోతుంది. సో సెకండ్ రివర్ వచ్చేసేసి ప్రెటీ మచ్ మీకు పాకి జమ్మూ కాశ్మీర్లోనే ఉన్నది. ఉన్నదంతా కూడా జమ్మూ కాశ్మీర్లో నుంచి పాకిస్తాన్లోకి వెళ్తుంది. ఈ ఈ వాటర్ ఇంకెక్కడికి వెళ్ళట్లేదు.
అవును.
ఇది ఈ వాటర్ వాడుకుంటే ఎవ్వరూ వద్దనట్లేదు. అసలు నిజంగా కూడా ఇప్పుడు తెలంగాణలో మన డ్యామ్స్ కట్టుకుంటలేమా, కెనాల్స్ కట్టుకుంటలేమా?
అసలు నిజంగా అలాంటి పరిస్థితి ఉందంటారా రాజశేఖర్ గారు? ఇప్పుడు తను చెప్పినట్టుగా, omar abdullah చెప్పినట్టుగా జమ్మూ కాశ్మీర్లో కరువు పరిస్థితులు ఉన్నాయి, ముందు అసలు మాకు అవసరమైతే వాళ్ళు నీళ్ళు ఇస్తారా పంజాబ్, నలభై ఐదేళ్ళ నుంచి మేము ఇబ్బంది పడుతున్నాం, రెండు వేల పద్దెనిమిదిలో ఏదో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంటే ఏదో సార్ట్అవుట్ అయింది కానీ ఇప్పటికీ ఆ సమస్య ఉంది అని చెప్పి, అంటే ఇప్పుడే గుర్తు, మీరు అన్నట్టుగా ఈ డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి గుర్తు రాంది ఇప్పుడే ఎందుకు గుర్తు వచ్చింది? పాకిస్తాన్కి నీళ్ళు ఆపుతామంటే ఒమర్ అబ్దుల్లాకి ఏంటి ప్రాబ్లం?
అంతే కదా. ఇప్పుడు అది కాదండి, ఈ ఈ రెండు రివర్స్ లో కూడా అసలు రివర్ స్టార్ట్ అవుతుందే జమ్మూ కాశ్మీర్ లో నుంచే, మధ్యలో నుంచే పోతుంది కదా. డ్యాములు కట్టుకో, ఎవరు వద్దన్నారు? మీకు నిజంగా కూడా ప్రజల మీద ఉంటే ఇప్పుడు సెంట్రల్ ఏదో ప్రపోజ్, ఇందులో వాటర్ లేవన్నది కాదు కదా, విపరీతమైన వాటర్ ఉన్నది. అసలు ఉన్న వాటర్ అంతా వేస్ట్ గా పాకిస్తాన్ లోకి పోతున్నది. కాళేశ్వరం లాగా అంత పెద్ద ప్రాజెక్ట్ లో, లేకుంటే పోలవరం లాగా అంత పెద్దది కాకుంటే ఇంకో నాలుగు ప్రాజెక్టులు కట్టుకుని నేను ఎవరు వద్దంటున్నారు అక్కడ? అక్కడ నీకు కట్టడానికి చేత కాదు, ఉన్న వాటర్ అంతా పాకిస్తాన్ లోకి వెళ్ళిపోతున్నది. ఆ పోతున్న వాటర్ ని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొని కిందికి తీసుకొద్దామంటే ఇదంతా కూడా అనవసరమైన నొప్పి వస్తున్నది. ఎవరి omar abdullah. ఇది పూర్తిగా కూడా పొలిటికల్ రీజన్స్ తోటి, రిలీజియన్స్ రీజన్ తోటి చూడాల్సిందే తప్పితే వేరే విధంగా చూడడానికి లేదు రాజు గారు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఉన్నది. ఏంటి అంటే ఉల్లార్ లేక్ పైన షాపూర్ కంది ప్రాజెక్ట్ అనేది ఒక ప్రాజెక్ట్ ప్రపోజ్ చేశారండి ఇంత ముందుకు.
ఓకే.
అది ఎప్పుడు అంటే సెవెంటీస్ లోనే స్టార్ట్ చేశారు ఈ ప్రాజెక్ట్ ని. అయితే ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు దానిపైన ఒకటి రంజిత్ సాగర్ డ్యామ్ అని కట్టాలని, ఆ డ్యామ్ ద్వారా ఒక six hundred megawatts water generate చేయాలి. వాటర్ జనరేట్ చేస్తే ఆ సారీ పవర్ జనరేట్ చేయాలి. ఆ పవర్ ని పంజాబ్ కొంత వాడుకుంటుంది, ఒక twenty percent of the power జమ్మూ కాశ్మీర్కి ఇవ్వాలి. ఎందుకు అంటే డ్యామ్ కడుతున్నప్పుడు ఏదైతే వాటర్ కొన్ని విలేజెస్ ఇట్లా కొంత మునిగిపోతాయో అవి జమ్మూ కాశ్మీర్లో ఉన్న ప్రాంతంలోని అక్కడ ఉన్న లేక్స్ కొంత వాటర్ కొంత ల్యాండ్ మునిగిపోవడం జరిగింది అన్నట్టు. అయితే దీన్ని జరిగిన తర్వాత పంజాబ్ వాళ్ళ సైడ్ ఆఫ్ the promise ని వాళ్ళు ఎప్పుడు నిలబెట్టుకోలేదు. అంటే ఏదైతే జమ్మూ కాశ్మీర్కి ఇవ్వాల్సిన వాటా చాలా మటుకు ఇవ్వలేదు. కొన్నిసార్లు ఆ వాటర్ని వాడుకుంటామన్నా కానీ కొన్ని ఆబ్జెక్షన్స్ చెప్పడము చేయడము కొంత జరిగింది. అండ్ అదే విధంగా దీనిపైన ఇంకోటి ఏం చేస్తున్నారు అంటే ఆ ఒకటి తుల్బుల్ అనేది ఒక నావిగేషన్ బ్యారేజ్ ఒకటి కట్టాలి, ఇది ఉల్లార్ లేక్ దగ్గరనే. ఇది కడితే ఏమవుతుంది అంటే ఆ బారాముల్లా రీజియన్ లో వాటర్ ఫెసిలిటీ ఎక్కువ ఉంటుంది.
Okay
త్రూ అవుట్ the year lake కి కానీ బోటింగ్ కి కానీ టూరిజం కి కానీ మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఈ ప్రాజెక్టులు ఉండే. అయితే ఇవి సెవెంటీస్ లో స్టార్ట్ అయినాయి. అది కూడా ఎప్పుడు వీళ్ళ omar abdullah వాళ్ళ తాత అండ్ పంజాబ్ చీఫ్ మినిస్టర్ వచ్చేసి ఎవరు ఆ టైంలో ఉన్నది ప్రకాష్ సింగ్ బాదలు, వీళ్ళు అగ్రీ చేసుకున్నారు. ఆ ప్రాజెక్టులు ఎప్పుడూ పూర్తి అవ్వలేదు. omar abdullah కానీ షేక్ అబ్దుల్లా కానీ వీళ్ళు ఎవరు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ని అయ్యో మరి ఇన్ని జరుగుతా ఉన్నాయి ఈ ప్రాజెక్ట్స్ ఫినిష్ చేయండి, మాకు ఇక్కడ టూరిజం పెరుగుతుందనో లేకుంటే వాటర్ ఫెసిలిటీ పెరుగుతుందనో ఏ రోజు అడగలేదు వీళ్ళు. ట్వంటీ నైన్టీన్లో నితిన్ గడ్కరీ గారు దీనిపైన ఇనిషియేటివ్ తీసుకొని ఈ వర్క్స్ అన్ని స్టార్ట్ చేశారు ఆల్రెడీ.
ఓకే
ఇప్పుడు ఏదైతే వాళ్ళు అడుగుతున్నారో మాకు వాటర్ కావాలి చెప్పాలనేసి ఈ ప్రాజెక్ట్స్ అన్ని ఆల్రెడీ ప్రోగ్రెస్ లో ఉన్నాయి. ఆ ఉన్న వాటర్ ని ఆల్రెడీ జమ్మూ కాశ్మీర్లో మిగతా ప్రాంతాల్లో వాడుకోవడానికి వర్క్ స్టార్ట్ అయింది, నడుస్తూనే ఉన్నది. కానీ ఇప్పుడు ఏదైతే మనము ఇంకా మిగిలిన వాటర్ ని మిగతా రీజన్ అంటే పంజాబ్లోకి, హర్యానాలోకి అండ్ కొంత వాటర్ని ఈవెన్ రాజస్థాన్ నుంచి ఉత్తరప్రదేశ్ వరకు కూడా తీసుకురావాలని ట్రై చేస్తా ఉంటే ఇది ఓన్లీ పొలిటికల్ రీజన్స్ కోసము అండ్ ఇండైరెక్ట్ గా పాకిస్తాన్ కి హెల్ప్ చేయడం కోసము omar abdullah చేస్తున్న నాన్ సెన్సికల్ కామెంట్సే తప్పితే ఇందులో ఇంకొకటి లేదు.
అంటే ఆ పొలిటి ఆ పొలిటికల్ రీజన్స్ మీరు అంటున్నటువంటి పొలిటికల్ రీజన్స్ పాకిస్తాన్ సింపథైజర్గా అనేది ఒకటి కావచ్చు. ఇప్పుడు అతను చేస్తున్నటువంటి కామెంట్స్ డైరెక్ట్గా పాకిస్తాన్ పేరు చెప్పకుండా మీ ఒప్పుకోమంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు దానికి బదులు నీకు ఏదైనా ఆప్షన్ చూపించాలి కదా. అలా మాట్లాడకుండా మీ ఒప్పుకో నీళ్లు డైవర్ట్ చేయడానికి దాన్ని పంజాబ్కి మాకు రైవల్ ఉందని మాట్లాడడం ఒకటి, పాకిస్తాన్ సింపథైజరా వ్యవహరిస్తున్నాడా, పాత వాసనలు ఇంకా వదలలేదా, పవర్లోకి వచ్చి పాత వాసనలు ఇంకా వదలలేదా?
అంతే కదా రాజు గారు. ఇప్పుడు ఆయన చెప్పాల్సింది ఏంటి? కాదు మాకు దగ్గర ఈ ప్రాజెక్ట్ ఇంకోటి కట్టండి, లేకుంటే ఇక్కడ ఇంత వాటర్ ఇక్కడ పోతున్నది, ఈ విధంగా డైవర్ట్ చేయకుండా ఇక్కడ ఇంకో ప్రాజెక్ట్, ఎవ్రీ స్టేట్ ప్రాజెక్టులు కట్టుకోవచ్చు వాళ్ళ లోకల్ ఉన్న వాటర్కి. ఇదేమి ఇంటర్ స్టేట్ ప్రాజెక్ట్ ఏం కాదు. ఇప్పుడు మనం అన్నట్టుగా జీలం రివర్ పోతుంది, నీకు స్టార్ట్ అవుతున్నదే జమ్మూ కాశ్మీర్లో నుంచి పూర్తిగా పోది లాస్ట్ లో కలుస్తుంది పాకిస్తాన్ లోకి. నిన్ను ప్రాజెక్టులు కట్టుకుంటే ఎవరొద్దంటున్నారు? పెట్టండి సెంట్రల్ కి ప్రపోజల్. మిగిలిన వాటర్ కిందికి ఏ విధంగా వదులుతామో దాన్ని ప్లాన్ చేయాలి తప్పితే నేను ఒప్పుకోనే ఒప్పుకోను మొత్తానికి, నాకు మొత్తం నేనే వాడుకు వాడుకుంటావా అందే వాటర్ని? ఇప్పటికి టెన్ పర్సెంట్ ఆఫ్ the వాటర్ని కూడా మనం వాడుకుంటలేము, నైంటీ పర్సెంట్ వేస్ట్కి వెళ్ళిపోతున్నది. అంత వాటర్ని జమ్మూ కాశ్మీర్ ఒక్క ప్రాంతానికి వాడుకోగలుగుతామా? అసలు అది పాసిబుల్ అయ్యే పనేనా? సో కాబట్టి ఇంకా ఆ సింపథెటిక్ వ్యూ ఏదో విధంగా దీన్ని ఒక పొలిటికల్ గా ఒక ఇష్యూ క్రియేట్ చేసి ఈ ప్రాజెక్ట్స్ ముందుకు పోనీయకుండా చేసి ఇండైరెక్ట్ గా పాకిస్తాన్ హెల్ప్ చేయడమే తప్పితే అంతకు మించి ఇంకో ఇంకో ఉద్దేశం లేదని అనుకోవాల్సిందే రాజుగారి విషయంలో.
కరెక్ట్. ఎందుకంటే బహుశా స్టేట్హుడ్కి సంబంధించి కేంద్రం నుంచి సానుకూల స్పందన వచ్చినట్లేదు. బహుశా కేంద్రం ఇది రైట్ టైం కాదని భావించి ఉండవచ్చు. ఆ కారణంగా ఇలాంటి కుప్పిగంతులన్నీ ఇలాంటి స్టేట్మెంట్స్ అన్ని ఇస్తున్నాడేమో చూడాలి. బట్ ఏదైనా కూడా he will be the loser. కేంద్రంతో సత్సంబంధాలు మెయింటైన్ చేయకపోతే నేను అనుకోవడం జమ్మూ కాశ్మీర్ ప్రజలు నష్టపోతారు అండ్ omar abdullah కూడా డెఫినెట్గానే నష్టం.
అండ్ ఈవెన్ ఇప్పుడు మన సెంట్రల్ ప్రపోజ్ చేసిన ప్రాజెక్ట్ ఏంటంటే రాజు గారు, ఈవెన్ ఈ జీలం ప్రాజెక్ట్ ని కూడా కాదు, వాళ్ళు ప్రపోజ్ చేసింది చేసిన ప్రాజెక్ట్ ఏంటి అంటే చెనాబ్ రివర్ అని. ఇది హిమాచల్లో స్టార్ట్ అవుతుంది, జమ్మూ కాశ్మీర్లోకి వెళ్ళి బందర్కోట్, అఖ్నూరు నుంచి అలా తిరుక్కుంటూ వెళ్ళి పాకిస్తాన్లోకి వెళ్తుంది. అయితే ఆ రివర్ని ఈస్టర్న్ రివర్స్ అనుకున్నాం కదా, రవి, బియాస్, సత్లేజ్, ఆ రివర్ యొక్క వాటర్ని కొన్ని తీసుకొచ్చి మిగతా త్రీ రివర్స్ కలిపితే మోస్ట్ ఆఫ్ the water ని మనం కిందికి వాడుకోవడానికి ఉపయోగపడుతుంది అనేది ఒక ఇమ్మీడియట్ ప్లాన్. అసలు ఇంకా ఈ ఉన్న వాటర్ అన్నిటిని కూడా మనం కలుపుకోవాలి అంటే నెక్స్ట్ పది పదిహేను సంవత్సరాల పాటు అనేక ప్రాజెక్టులు కట్టాలి, అనేక కెనాల్స్ డెవలప్ చేయాలి. ఆ వాటర్ అంతా కూడా కిందికి తీసుకొస్తే విపరీతమైన యూటిలైజేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన సౌత్ లో అయితే ఏ విధంగా అయితే గోదావరి కృష్ణకి, మన కర్ణాటకలో తమిళనాడుకి ఉన్న వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇవన్నిటిని కూడా మనం నిజంగా ఇంటర్లింకింగ్ ప్రాజెక్ట్స్ తీసుకొని పైన హిందూస్ వాటర్స్ ని కింద ఉన్న మన కావేరి నుంచి మొదలు పెడితే గంగా, మన గోదావరి కృష్ణ వాటర్ ని అన్నిటిని ఇట్లా కలిపి కెనాల్స్ డెవలప్ చేసి టాప్ టు బాటమ్ చేసుకుంటే ఇండియాలో ఏ ఒక్క రోజు కూడా ఎంత పెద్ద సిటీస్ పెరిగినా మన జనాభాకి డ్రింకింగ్ వాటర్కి, వ్యవసాయానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం వాటర్ డెవలప్ చేసుకునేంత స్కోప్ ఉంది రాజు గారు. ఇట్లాంటి పొలిటికల్ ఇంట్రెస్ట్లతోటి అనవసరమైన గొడవలు తయారు చేసి ఈ వాటర్ని యూజ్ చేసుకోకుండా చేసి ఇటు ఇండియాని అంటే భారతదేశంలో ఉన్న ప్రజలని, ఇక్కడ వ్యవసాయాన్ని, ఇక్కడ తాగునీటిని, మన యొక్క డెవలప్మెంట్ని అడ్డుకోవడమే తప్పితే అంతకు మించి వేరే విషయం లేదు.
ఓకే రాజశేఖర్ గారు, చూద్దాం మరి ఈ omar abdullah లాంటి వ్యక్తుల్ని ఎలా దారిలోకి తెచ్చుకోవాలో మోదీ సర్కార్కి బాగా తెలుసు. ఇలాంటివి చాలా హ్యాండిల్ చేశారు గతంలో. I think అది పెద్ద కష్టం కాబట్టి చూద్దాం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎలా అతన్ని దారిలోకి తెచ్చుకుంటున్నాడు. Thank you very much Rajasekhar గారు, ధన్యవాదాలు.
నమస్తే అండి.
నమస్తే. మరి omar abdullah మాటల్ని మీరు ఏ కోణంలో చూస్తున్నారు? కేవలం రాజకీయ కారణాలతోనే అలా మాట్లాడుతున్నారా, లేకపోతే ఇంకేమైనా ఇంట్రెస్ట్లు ఉన్నాయా? పాకిస్తాన్ మీద ఎందుకు సింపతి చూపిస్తున్నాడు omar abdullah? ఎందుకు నీళ్ళు ఆపితే ఇతనికి వచ్చేటువంటి ప్రాబ్లం ఏంటి? మీరేమనుకుంటున్నారో తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాల్ని మాకు తెలియజేయండి. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.